క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, జనవరి మాసము రాగానే మనందరికీ గుర్తుకు వచ్చేది దైవ సేవకుడు బ్రదర్ జోసఫ్ తంబి గారు. పెద్దౌటపల్లిలో నెలకొనియున్న దైవ సేవకుడు బ్రదర్ జోసఫ్ తంబి గారి పుణ్యక్షేత్రాన్ని రోజుకు ఎన్నో వందల మంది సందర్శిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన మధ్యస్థ ప్రార్థనలు శక్తిగలవి అని ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు, నమ్ముతూ ఉన్నారు. అంటే ఆయన సమాధి వద్దకు వచ్చి ప్రార్థనలు చేసి మనము కోరుకున్న కోరికలు కోరుకుంటే తప్పకుండా దేవుడు ఈ అద్భుత వ్యక్తి, మహనీయుడు బ్రదర్ జోసఫ్ తంబి గారి మధ్యస్థ ప్రార్థనల ద్వారా అవి మనకు తప్పకుండా నెరవేరుతాయి అన్నటువంటి ఒక గొప్ప విశ్వాసము ప్రజలలో నెలకొన్నది. అందుకే ప్రతిరోజు ముఖ్యముగా శుక్రవారము, శనివారము, ఆదివార దినాలలో ఎంతోమంది ప్రజలు ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించి ఆయన సమాధి వద్ద కొవ్వొత్తులు వెలిగించి, కొబ్బరికాయలు కొట్టి, ఆయన సమాధి చుట్టూ ప్రదక్షిణలు చేసి ప్రత్యేకముగా వారి యొక్క కోరికలను దేవునికి విన్నవించుకొని వెళుతూ ఉంటారు. ఇంకా అనేక మంది ఇక్కడ వారు పొందినటువంటి మేలులకు కృతజ్ఞతగా ముడుపులు కడుతూ ఉంటారు. అలాగే తంబిగారి సమాధి వద్ద ఎన్నో అన్నప్రాసనలు కూడా జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా చిన్నపిల్లలు, పెద్దలు ఎంతోమంది ఇక్కడకు వచ్చి ప్రత్యేకంగా ప్రార్థనలు చేసుకొని తలనీలాలను అర్పిస్తూ ఉన్నారు. వారి సంపూర్ణ త్యాగమయ జీవితానికి సూచనగా ఈ కార్యాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇంత గొప్ప విశ్వాసాన్ని, భక్తిని ప్రజలలో నింపినటువంటి గొప్ప మహనీయుడు, దైవభక్తుడు, దైవ సేవకుడు బ్రదర్ జోసఫ్ తంబి గారు. ఎందుకు మరి ఇతనికి ఇంత ఆదరణ, ఇతని పట్ల ఇంత నమ్మకము, విశ్వాసము? ఆయన మధ్యస్థ ప్రార్థనల ద్వారా ఎందుకు ప్రజలకు, భక్తులకు, విశ్వాసులకు, యాత్రికులకు ఇంత ఇంత ప్రేమ? మరి ఆయన జీవితం గురించి కొద్దిగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం.
సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.